Hello, welcome back to our channel Kurradu Baboi.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఇద్దరు కుర్రాళ్ళు వచ్చారు. ఇప్పుడు గేమ్ ఏంటంటే నేను ఒక హీరో ఫోటో చూపిస్తాను, అది తను ఇమిటేట్ చేసి వాళ్ళ ఫ్రెండ్కి ఆ హీరో పేరు చెప్పిస్తారు. ఓకే, ఇప్పుడు ఏ వీడియో చేస్తున్నావా? తీసుకోలే. ఇప్పుడు ఈ హీరోని సైకిల్.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
తో వాళ్ళ ఫ్రెండ్ కన్వే ఎలా చెప్తాడు? పేరు చెప్పాలి ఇప్పుడు మీ ఫ్రెండ్ హీరో పేరు. మాట రాకూడదు బయటికి, కుక్కేస్తా మైక్.
మాట రాకూడదా?
సైకిల్ చేసి చెప్పాలి. ట్రై కరో.
తెలియదాక.
తెలియదక్క కాదు, ట్రై చేయాలి, చైతన్యం ఉండాలి. ఆ హీరో ఎలాగన్నా పేరు చెప్పించండి.
మాటలు చెప్పలేమా?
మాటలు చెప్పకూడదు.
సైకిల్ అంటే ఎట్లా చేయాలక్క హీరో గురించి?
సైకిల్ యాక్షన్ యాక్షన్ చేయాలి.
యాక్షన్
తను చేసిన మూవీస్ లేదన్న యాక్టింగ్.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
Shut up. ఇప్పుడు ఈ హీరో గురించి చెప్తారు ఆయన. ఈ హీరోని సైకిల్ చేసి చెప్పండి. మీ ఫ్రెండ్ పేరు పలకాల, హీరో పేరు.
ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
సరే మీరు చెప్పండి. సరే ట్రై. యాక్టింగ్ రావాలి నాన్న. ఓకే, ఇప్పుడు ఈ హీరోది
వస్తున్నా.
ఈ హీరోది అబ్బాయి చెప్పబోతున్నాడు. ఓకే, యాక్టింగ్ చేసి చెప్పండి. వస్తుంది, బయటకు వస్తుంది.
రావట్లేదే.
మూవీ పేరు అంటారు. మూవీలో యాక్టింగ్ చేసినా చెప్పాలా?
యాక్టింగ్ తను చేసిన ఏదైనా సీన్ కానీ అలా.
ఇప్పుడు వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు నువ్వు.
సమజ్రే.
హలో బాలయ్య.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఏమైందిరా?
థింకరు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
సమజో తెలుసుకోండి.
నాగార్జున, అఖిల్, చూసి కాదు. ఇంకా ఇంకా గుండెలు బాదుకుంటున్నాడు. ఏ మూవీలో హీరో గుండెలు బాదుకుంటాడు? కొత్త సినిమా రాబోతుంది అయింది. క్లూ కూడా ఇచ్చా. డీతో స్టార్ట్ అయింది, ఇంతకన్నా క్లూ లేదు.
చెప్పను బ్రదర్.
రాంగ్ ఆన్సర్ చెప్పినందుకు మీ చంపదెబ్బలు వేసుకోండి. 3 చంపదెబ్బలు.
ఇదేంది?
నేను కొట్టాలా?
చెప్పరా? మీరు కొట్టండి మీ ఫ్రెండ్ని. చెప్పలేనందుకు కొట్టాలి. అయ్యా పడిపోతాయి, ముందుకు రండి.
చేతి
ఏం కాదు మీరు.
1, ఇంకో 2.
అరే ఆఫర్ అయ్యాను.
అంతేలేరా, బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, అమ్మాయి పరిచయం కానీ అన్ని మర్చిపోతారు.
అయిపోయిందక్క.
రెండేగా, మూడన్నా. దేవరా, దేవరా మూవీ వస్తుందా? D NTR.
NTR.
What this man?
తొడలు కొడుతున్నావు.
మళ్ళీ ఏముండదా లేదా?
ఏంట్రా ఇలాగైతే ఎలాగా ఇంత ఇలా హాఫ్ నాలెడ్జ్. సరే ఇంకొక ఫోటో. ఓకే రెడీగా ఉన్నారు కొట్టడానికి మీ ఫ్రెండ్ని. ఇదిగోండి ఇప్పుడు ఈ హీరో గురించి చెప్తారు. Okay
Okay okay okay.
Okay చెప్పబోతే ఈసారి 5 చెంపదెబ్బలు.
మేము పోతా ఇంటికి.
పోకూడదు, బలవంతం.
అదే చాలా పెద్ద టాస్క్ ఇచ్చినావు అక్క నువ్వు అయితే.
టాస్క్ ఏది?
ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అర్థమవుతుంది.
ఆయన రీసెంట్గా వచ్చిన మూవీ స్టెప్ ఒకటి ఉంది కదా, సాంగ్ స్టెప్ ఒకటి ఉంది, మూవీ
అదే అదే గుర్తుకొస్తుంది.
ఆ ఒక సైన్ ఉంది. ఒక మొన్నే పూజా హెగ్డేతో సినిమాలో ఒక పాటలో డ్యాన్స్.
గుర్తుకొస్తుంది. ఒక 2 నిమిషాలు ఆలోచిస్తాను.
రెండు కాదు, 5 గంటలు ఆలోచించి ఇక్కడే ఉంటాం. ఏం కాదు, అక్క కాదు ఫస్ట్ చెల్లినే.
అందరికి అర్థమైంది.
అక్క కాదు నాన్న, చెల్లిరా. చెప్పు. You can do it.
Try చేస్తున్నా.
Yeah, try your level best.
Family స్టారా? Family స్టారా?
Correct. What an intelligent boy.
అసలు ఆయన మూవీలో డాన్స్ స్టెప్ ఉంది, నేను చేయకూడదు కాబట్టి సైలెంట్ ఉన్నా. నేను చెవులో చెప్తా, కమాన్. హలో మత్తి హబీబో పాట డాన్స్ స్టెప్.
స్టెప్ గుర్తుకొస్తలే అక్క.
షేట్ షేట్. ఇప్పుడు మీ ఫ్రెండ్ చెప్పలేందుకు మీరు 3 చెంపదెబ్బలు కొట్టాలి.
వీడియో చేస్తే
చెప్పనందుకు 3 చెంపదెబ్బలు కొట్టండి.
ముందు కొట్టలే కదా అక్క, ముందు నేను కొట్టాలా కదా అక్క, చెప్పలే కదా ముందు.
మీరు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు.
అది కాదు, ఈయన ముందు 2 టైమ్స్ చెప్పి.
మీరు సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సరే చూస్తాను కదా.
నెక్స్ట్ ఆయన
సరే, ఏ జంతువు ఒక గుండె మనిషికి పెట్టగలరు?
పంది.
Right answer. చెప్పనందుకు మీ ఫ్రెండ్ని కొట్టండి. చెప్పనందుకు మీ ఫ్రెండ్ని కొట్టండి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ముందే చెప్పలే కదా అక్క.
ఒక్కసారి ఒక్కసారి
పగ మొత్తం తీసుకుంటారా ఇది? పగ మొత్తం తీసుకుంటారా ఇది?
Next answer here we go. దానికి కాళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు ఏడుస్తుంది, ఏంటది?
కాళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు
ఏడుస్తుంది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తున్నారని ఈడకొచ్చినాం సార్. ఈడ చూస్తేనేమో అందరు నామోషిగా చూస్తున్నారు.
చెప్పకపోతే ఇప్పుడు ఇద్దరు నేను కొడతా. ఎవరో ఒకరు చెప్పి వేరే ఒకరు చెంప తప్పిందండి.
కాళ్ళు లేవు
కాళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు ఏడుస్తుంది.
ఏడుస్తుంది. క్లూ
తెలీదురా, తెలిసినా చెప్పను.
కాళ్ళు లేకపోయినా నడుస్తుంది, కళ్ళు లేకపోయినా ఏడుస్తుంది, ఏంటది?
కాళ్ళు లేవు నడుస్తుంది, కన్నులో ఏడుస్తుంది.
చెప్పకపోతే మళ్ళీ కుమ్ముడే.
కొంచెం
ఏ నువ్వే కొట్టాక ఒక్కొక్క దెబ్బ మాకేం తెలుసు.
ఏం కాదు, ఇద్దరు వంగండి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
అంటే మీరు ఇదే చెప్పాలా? సరే, ఈసారి కూడా చెప్పకపోతే హెవీ డ్యామేజ్ ఉండిద్ది మీ ఇద్దరికి.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
రక్తం లేని జీవి ఏది?
చీమ.
చీమ చంపితే రక్తం వచ్చింది.
చేప. ఈగ.
చేపకు రక్తం ఉండిద్ది.
ఈగ.
ఇలా అంటే రక్తం వస్తుంది, చచ్చిపోతుంది.
ఈగకి ఏమొస్తుంది?
రక్తం లేని అన్నిటికీ రక్తం, బొద్దింక రక్తం ఉండిద్ది.
బొద్దింక. బొద్దింక. లేదమ్మా. పురుగు. బటర్ఫ్లై.
బటర్ఫ్లై కూడా రక్తం ఉండిద్ది.
సరే, టాస్క్ ఏంటో తెలుసా? పుష్ప మూవీలో రష్మిక డాన్స్ చేస్తుంది కదా నా సామి అని, ఆ స్టెప్ ఇద్దరు వేయాలి.
Good good good, fantastic.
నేను కూడా వేస్తానండి. ఇలాంటి ఏంటి ఆరతి తీసుకున్నావు ఏంటి?
వేరే క్వశ్చన్ అడగక.
ఓకే, ఆన్సర్ వచ్చేసి జెల్లీ ఫిష్. మన ఇండియా మొత్తంలో స్మాలెస్ట్ స్టేట్ ఏంటి?
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
నువ్వు వెళ్ళావు కదా, రైట్ ఆన్సర్. చెప్పనందుకు నీ ఫ్రెండ్ నోడు కొట్టుకో.
నేను చెప్దాం అనుకున్నా,
లేట్ చెప్పినందుకు శిక్ష.
నేను చెప్దాం అనుకున్నా నీకు. అవన్నీ తెలుసాక నాకు.
సరే, మన ఫస్ట్ పిఎం ఎవరు? ఉమెన్ పిఎం.
నువ్వే.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఉమెన్ అన్న. సరే, ఆన్సర్ తెలియదు కాబట్టి ఆన్సర్ తెలియదు అంటారు అందరూ. కొందరు. ఇది పోల్ అనుకొని డాన్స్ చేయండి ఒకసారి. పోల్ అనుకొని. ఓకే, క్యారీ టాస్క్.
ఇంకా కొంచెం
అయిపోలా. పోల్ అనుకొని పట్టుకొని డాన్స్ చేయాలి.
ఆమె పేరు తర్వాత గాంధీ అంటారు.
ఏం గాంధీ?
ఇందిరాగాంధీ.
Right answer.
Okay, సరే, ఓకే, thank you, Tata.